మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బాదం పప్పు మనకు ప్రకృతి ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. బాదం పప్పులో ఉండే పోషక విలువలు మనకు చాలా ఉపయోగపడతాయి. ఆధునిక కాలంలో బిజీ లైఫ్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనం ఈ బాదం పప్పును తప్పనిసరిగా తినాలి. బాదం గింజలు బలవర్ధకమైన ఆహారం. ఈ బాదం గింజలు మన జ్ఞాపక శక్తిని మెరుగుపరచటమే కాక మన ఒంటికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి నీళ్లల్లో రెండు లేదా మూడు బాదం పప్పులను నానబెట్టి ఉదయాన్నే చిన్నపిల్లలకు తినిపిస్తే వారి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ బాదం పప్పు విద్యార్థులకు చాలా మేలు చేస్తుంది. చదువుకునే పిల్లలు బాదం పప్పు తినటం వల్ల వారికి జ్ఞాపక శక్తి మెరుగుపరుస్తుంది. మెదడు ఆరోగ్యానికి మరియు మెదడుకి రక్త ప్రసరణ సరిగ్గా అందేలా చేసి మెదడు చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. విద్యార్థులకు నేర్చుకునే శక్తిని పెంచుతుంది. తద్వారా పిల్లలు ఒత్తిడి లేకుండా నేర్చుకుంటారు. బాదం పప్పు పైపోటులోని పోషకాలు మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. బాదం పప్పు తినటం వల్ల మన శరీరానికి వైరల్ ఇన్ఫెక్షన్ పై పోరాడే శక్తి వస్తుంది. అంతేకాదు, తెల్ల రక్త కణాల సామర్థ్యం పెరుగుతుంది. బాదం పాలు త్రాగటం వల్ల మనకు చాలా మేలు చేస్తుంది. బాదం పప్పుల నుండి మన ఇంట్లో బాదం పాలు తయారు చేసుకోవటం వల్ల అధిక ప్రయోజనాలు ఉంటాయి. బాదం పాలు తయారు చేయాలంటే ముందుగా బాదం పప్పును నానబెట్టాలి. ఆ తర్వాత తొక్క తీసి మెత్తగా రుబ్బాలి. కాచి చల్లార్చిన నీటిని చిక్కగా పాలలా కలిసే వరకు కలపాలి. అప్పుడు తెల్లగా పాలలా వస్తుంది. ఇదే స్వచ్ఛమైన బాదం పాలు. స్వచ్ఛమైన బాదం పాలు తెలుపు రంగులో ఉంటుంది. బయట వివిధ రకాల కెమికల్స్ ఉపయోగిస్తారు. వాటి వల్ల మన శరీరానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. బాదం పాలు త్రాగాలంటే ఇలా చేసుకుని త్రాగటం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు బాదం పప్పు తినటం వల్ల పిల్లలు ఆరోగ్యంగా బలంగా పుడతారు. జననం సమయంలో పిల్లలు ఏ లోపాలు లేకుండా పుట్టాలంటే గర్భిణీ స్త్రీలు బాదం పప్పు తినాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఈ రోజుల్లో బిజీ లైఫ్లో అలసట, నీరసం అధికంగా కనిపిస్తుంది. ఈ బాదం పప్పును తినటం వల్ల అలసట, నీరసాన్ని దూరం చేసి తక్షణ శక్తిని ఇస్తుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మరియు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు లేదా ఇతర పనులకు వెళ్లేవారు ఈ బాదం పప్పు వెంట తీసుకుని వెళ్లి మధ్య మధ్యలో తింటుంటే తక్షణ శక్తిని ఇచ్చి యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే రెండు బాదం పప్పులు తింటే మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ రాకుండా కాపాడుతుంది. మన శరీరంలో ఉండే ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్. ఈ చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. బాదం పప్పులో ఉండే విటమిన్ ఇ చక్కని యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. మరియు బాదం పప్పులో సెలీనియం ఉంటుంది. తరచూ బాదం పప్పు తినటం లేదా బాదం పాలు త్రాగుతుంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
భవిష్యత్తులో గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే తరచూ ఈ బాదం పప్పు తినాలని నిపుణులు చెప్తున్నారు. అమెరికన్ అసోసియేషన్ ఆహార నియంత్రణ జర్నల్ ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం బాదం ప్లాస్మా మరియు ఎర్ర రక్త కణాల్లో విటమిన్ ఇ స్థాయిని పెంచుతుంది. బాదం పప్పును తరచూ తినటం వల్ల మన శరీరం యొక్క జీవక్రియ రేటును మరింత పెంచుతుంది. బాదం పప్పులో క్యాలరీల శాతం తక్కువ మరియు పీచు పదార్థం ఉంటుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు బాదం పాలు త్రాగితే బరువును తగ్గిస్తుంది. బాదం పప్పు తినటం వల్ల ఇందులో ఉండే ఐరన్ శరీర అవయవాలకు, కణాలకు ఆక్సిజన్ చేరవేస్తుంది మరియు రక్తవృద్ధిని పెంచి రక్తలేమి సమస్యను దూరం చేస్తుంది. రక్తలేమి సమస్య ఉన్న వాళ్ళు బాదం పాలు తరచూ త్రాగటం చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. బాదం పప్పు తినటం వల్ల ఇందులో మెగ్నీషియం, కాల్షియం ఉండటం వల్ల కండరాల నొప్పులు దూరం చేసి ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుంది మరియు దంతాలు ఆరోగ్యంగా దృఢంగా ఉండేలా చేస్తుంది. బాదం పప్పులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్త ప్రసరణ సరిగ్గా జరిగేలా చేస్తుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు భోజనం తర్వాత బాదం పప్పును తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇది రక్తంలో ఇన్సులిన్ శాతాన్ని పెంచుతుంది. మలబద్ధక సమస్య ఉన్నవాళ్ళు బాదం పాలు త్రాగితే ఇందులో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. బాదం పప్పు తినటం వల్ల మన శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపి మనం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బాదం పప్పు తినటం లేదా బాదం పాలు త్రాగటం వల్ల పెద్ద ప్రేగు క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. బాదం పప్పులో విటమిన్ ఇ ఉండటం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బాదం పాలు తరచూ త్రాగటం వల్ల చర్మం ఎప్పుడూ కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. బాదం పప్పులో జింక్, సెలీనియం, విటమిన్ ఇ ఉంటాయి. ఇది మగవారిలో సెక్స్ హార్మోన్స్ ను ఉత్పత్తి చేయడానికి సహాయం చేస్తుంది మరియు లైంగిక అవయవాలకు రక్త ప్రవాహం జరిగేలా చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి బాదం పప్పును తేనెలో కలిపి తింటే శృంగార జీవితం ఆనందంగా ఉండేలా సెక్స్ సామర్థ్యమును పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.